హలో అండి, మన వీడియోస్ని స్టార్టింగ్ నుంచి చూస్తున్న వాళ్ళకి తెలిసే ఉంటుంది, అంటే మనము వీడియోస్ ఎందుకు చేస్తున్నాం అనే దాన్ని బట్టి. సో నా మెయిన్ ఉద్దేశం ఏమంటే మగ్గం గురించి చెప్పాలన్నదేనండి. మన ప్రీవియస్ వీడియోస్ చూసారంటే మీకు తెలుస్తుంది అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ పట్టు, మీకు ఇంతకుముందు ఒకసారి చెప్పాను పట్టు ఎలా తయారవుతుందని చూపిస్తానని చెప్పేసి. సో దాంట్లో ఒక చిన్న ప్రయత్నమే అనమాట ఇది. ఇక్కడ మీకు చూపిస్తున్నది వచ్చేసి పట్టుగూళ్ళు అంటారండి. మీరు వినే ఉంటారు కదా, ప్యూర్ పట్టు శారీస్ అని చెప్పేసి, kanchi pattu శారీస్ అని చెప్పి, ధర్మవరం పట్టు శారీస్ అని చెప్పేసి. ఆ పట్టు అనేది స్టార్టింగ్ ఇక్కడ నుంచే తయారవుతుంది. ఇప్పుడు అగ్రికల్చర్ ఎలాగో సిరికల్చర్ అనేది ఒకటి ఉందని చెప్పాను కదా. సో వాళ్ళు పట్టు గూళ్ళని తయారు చేసి మనకు అందిస్తారు. దాని నుంచి మళ్ళీ పట్టుని ఇలా ఒక్కొక్క దారం పోగు టైపు తీసే వాళ్ళు సపరేట్ ఉంటారు. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కరు సపరేట్గా వర్క్ చేస్తుంటారు. ఇలా చీరల తయారీ వెనకాల ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఇండైరెక్ట్గా వర్క్ చేస్తుంటారు. సో అందరినీ ఎక్స్పోజ్ చేయడమేనండి నా మెయిన్ ఉద్దేశము. మీరు కొంచెం సపోర్ట్ చేసి మన ఛానల్ని అలాగే ఈ పేజ్ని లైక్ చేసి కొంచెం ఫాలో చేయండి. మీ సపోర్ట్ చాలా అవసరం అండి.